Hi friends, welcome to my channel. ఇవాళ నేను లంచ్ బాక్స్ కోసం శనగపిండితోటి చపాతీ చేస్తున్నానండి. దానికోసం ఆనియన్స్ తీసుకున్నాను. ఇది కలిపి చేస్తాం మనము, అంటే ఆనియన్స్, పచ్చిమిరకాయ, కొత్తిమీర అంతా వేసి శనగపిండి వేసి చేస్తామన్నమాట. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది, వేరే కర్రీ అవసరం లేకుండా పిల్లలు తినొచ్చు. సో అందుకోసం ఈరోజు నేను ఈ రెసిపీ చూస్తు చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను కొంచెం చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి, చాప్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఆనియన్స్ తీసుకున్నాను, ఇవి కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక్క పచ్చిమిరపకాయ తీసుకున్నానండి, దీన్ని కూడా ఇందులో వేసి చాప్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా దీంట్లో వేసుకొని చాప్ చేసుకుంటున్నాను. ఇవన్నీ చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. సో ఇవి చాప్ చేసి చూపిస్తాను. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం రండి. ఇక్కడ నేను ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు పిండికి ఒక రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, కలర్ కోసం కొంచెం మాత్రం పసుపు వేసుకున్నాను. తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. తర్వాత కొంచెం కారం వేసుకుందాము. కొంచెం జీరా పౌడరు వేసుకుందామండి. ఒక స్పూను నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేయడం వల్ల పిల్లలకి మంచిగా కాల్షియం అందుతుందని నేను ప్రతి దాంట్లో నువ్వులు వేస్తానండి. దోశ పైన కూడా నేను నువ్వులు వేసి దోశ కాల్చు కాల్చుతాను. అందుకని ఒక స్పూను నువ్వులు వేసాను. ఇవన్నీ ఒకసారి కలుపుకొని తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాం కూడా, దాన్ని కూడా వేసేద్దాము. చాలా బాగుంటుందండి. రోజు గోధుమ పిండి చపాతీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా శనగపిండితో చేయడం వల్ల ఒళ్ళు కొంచెం వేడి కాకుండా చలువగా ఉంటుంది. ఈ ఎండాకాలం కదండి, డైలీ చపాతీ చేస్తే వేడైపోతుందని నేను ఇవాళ ఇలా శనగపిండితోటి ఈ చపాతీలు చేస్తున్నాను.
ఇది కూడా మంచిగా కలుపుకుందాం. తర్వాత దీన్ని మనం ఒక రెండు స్పూన్లు పెరుగు వేసి కలుపుకుందామండి. ఎక్కువ గట్టిగా కాకుండా స్మూత్గా రావాలంటే మనం పెరుగు వేసుకోవాలి. సో రెండు స్పూన్లు పెరుగు వేసి కలుపుతాను. పెరుగు వేసుకుందాం. బాగా చపాతీ పిండిలాగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాము. మీరు దీంట్లో ఆకుకూర ఉన్నా వేసుకోవచ్చు, వేరే వెజిటేబుల్స్ ఏమన్నా మంచిగా తురుముకొని కూడా వేసుకోవచ్చండి. చాలా హెల్తీగా ఉంటుంది ఇది పిల్లలకి. ప్రోటీన్ ఎక్కువ కదండి శనగలు, శనగపిండి వీటిల్లో. సో ఇది లంచ్ బాక్స్కి హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. నేను ఇక్కడ కొంచెం వాము వేస్తున్నానండి. ఇందాక వాము వేయడం మర్చిపోయాను. కొంచెం వాము వేస్తున్నాను. ఇది శనగపిండి కదా, అందుకని వాము వేస్తున్నానండి. కొంచెం వాము వేసి కొంచెం ఆయిల్ వేసి ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్. వాము వేయడం వల్ల పొట్ట ఉబ్బరం అలా రాకుండా ఉంటుంది. శనగపిండి కదా, డైజెషన్ కూడా వాము వేయడం వల్ల, అల్లం వేయడం వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది. సో అందుకని వాము కూడా వేసుకున్నాను. మంచి స్మెల్ కూడా వస్తుంది వాము వేయడం వల్ల. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీ చేసుకుందాము. మంచిగా ఇది అయింది, చపాతీ చేసుకుందాం. పిండి అద్దుకొని మంచిగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. కొంచెం పిండి ఎక్కువ వేసుకొని చేసుకోండి. తర్వాత మనం కాల్చుకునేటప్పుడు పిండిని అంతా దులిపి వేసుకొని మనం కాల్చుకోవచ్చు. ఇది అన్నీ వేసున్నాం కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ కొంచెం అంటుకోవచ్చు. అందుకని కొంచెం పిండి వేసుకొని చేసుకోండి. ఇది నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ నూనె వేస్తున్నాను. నాకు నెయ్యి అయిపోయిందండి, నేను ఇంకా తీసుకోలేదు. సో నేనైతే ఇవాళ నూనె వేసే కాలుస్తున్నాను. మీరు నెయ్యి వేసుకొని కాల్చుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎటు చూడాలి మనుషులు? పైకి చూడాలి, పైనుండి చూడాలి, ఆత్మలో చూడాలి.
ఈ విధంగా కాల్చుకోవాలి. అటు ఇటు మంచిగా నెయ్యి కానీ నూనె కానీ వేస్తూ కాల్చుకోండి.
నువ్వు వెళ్తావు. ఇది నేను చూపెట్టడం కాదు, ఏసయ్య ఎప్పుడు చూపాడు.
ఆయన అమెరికాలాగా
నూనె వేసుకొని మంచిగా కాల్చుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. మీకు కానీ ఇలాంటి హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్ ఇంకా చాలా వెరైటీస్ కావాలంటే నా ఛానల్ను చూడండి. నా ఛానల్లో నేను ఈ రోటీస్లోనే చాలా రకాలుగా లంచ్ బాక్స్ హెల్దీగా చేస్తున్నాను. అలాగే రైస్ కూడా చేస్తున్నాను హెల్దీగా పిల్లలకి. నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. మీకు కానీ నా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి రెసిపీస్ చేస్తున్నాను, ఇంకా చేస్తాను. అందరూ ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి, ఓకేనా? చూసారా శనగపిండితో చపాతీ ఎంత మంచిగా వచ్చిందో. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేసి కాల్చినట్లయితే అసలు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది.
గురించి ఏదో ఒకటి అడుగుతావా? ఎందుకు?
అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు తినే రోటీస్ కాకుండా ఇలా శనగపిండితో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను రాగి పిండితో చేస్తాను. రాగి పిండి, జొన్న పిండి, చపాతీ పిండి మూడు కలిపి కూడా చేస్తాను. అంతే అండి, మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఈసారి పరుగులు పట్టుకుని వచ్చాడు. తల్లి,
ఇక్కడ నేను ఇంకొక చపాతీ వేసి కాల్చుకుంటున్నానండి.
ఐగుప్తు మేలుకున్నవాడు ఎవరో తెలుసా?
అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా కర్రీస్ లేకపోయినా ఒట్టిగా అలాగే తినేయచ్చు ఈ చపాతీసు. ఇవి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you.
నీ పిల్లలు